Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So yeah, welcome back to another day in my life. ఈ రోజు వీడియోలో సెకండ్ వీక్ తిరుమల శనివారాల పూజ అమ్మ వాళ్ళతో కలిసి మేము ఎలా చేసుకున్నాము అనేది చూస్తారు. ఎంత వర్షం పడినా పొద్దున్నే ఆ బ్రైట్ సన్ చూసేసరికి చాలా హాయిగా అనిపిస్తుంది. సో ఇంకా అలా మా డే స్టార్ట్ అయింది మార్నింగ్ టీతోని. అమ్మ వాళ్ళు వచ్చారు కాబట్టి మొత్తం ఇంకా ఇంటిని వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. మేము ఫుల్ రెస్ట్ మోడ్లో ఉన్నాము. టీ తాగేసి వెంటనే ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే మేము మార్కెట్కి వెళ్తున్నాం. అమ్మ వాళ్ళు వచ్చారు కదా, సో మంచిగా వాళ్ళకి ఏదైనా వెజ్ ఫుడ్ కుక్ చేసి పెడదామని అనుకున్నాను. కానీ నిజం చెప్తున్నానండి, అమ్మ వాళ్ళని చూస్తే ఆడపిల్లకి ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది. డాడీ వాళ్ళు నా వంట తిని ఆల్మోస్ట్ 1.5 మంత్ అయ్యింది కదా, మంచిగా కుక్ చేసి పెడదామని అనుకున్నా. కానీ ప్లాన్ అంతా అట్టర్ ఫ్లాప్ అయింది. కొంచెం టైం దొరికినా వెంటనే వెళ్ళి పడుకునేసేదాన్ని. ఇంకా నేనేం వంట చేసి పెడతాను చెప్పండి. అమ్మ వాళ్ళని చూడగానే ఎక్కడ లేని నీరసం వచ్చేసింది. వాళ్ళు ఉన్నన్ని రోజులు నీరసంగానే ఉన్నాను, అంటే ఏ పని చేయకుండా. వాళ్ళు వెళ్ళిన తర్వాత అప్పుడు నార్మల్ అవ్వాలి.
ఇక్కడ ఎవరే చెప్పే ఆపరేటర్ కీ.
సో ఇంకా కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. రాగానే ఇంకా పూజ చేయడం స్టార్ట్ చేశాను. Because breakfast and lunch preparation అంతా అత్తే చూసుకుంటుంది కాబట్టి నాకు ఇప్పుడు ఏం హడావిడి లేదు. అందుకనే ప్రశాంతంగా పూజ పనులు స్టార్ట్ చేశా. అండ్ పూజకి కావాల్సిన ఫ్లవర్స్ అన్ని ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఆల్మోస్ట్ ఒక 2 వీక్స్ వరకు అట్లనే ఫ్రెష్గా ఉంటాయి. ఆ పువ్వులన్నీ కూడా అమ్మ వాళ్ళ ఇంటి నుంచే తెప్పిస్తానండి. ఇక్కడ గాజువాకలో పువ్వులు ఎవరి దగ్గర బాగుంటాయి, రేట్స్ ఎలా ఉంటాయో నాకు తెలియదు. అందుకనే అమ్మ వాళ్ళు వచ్చిన ప్రతిసారి నాకు ఒక 100 రూపీస్ పువ్వులు తీసుకొస్తారు. అవి 2 వీక్స్ వరకు నాకు వచ్చేస్తాయి ఈజీగా. జనరల్ గా పూజ గదిలోని ఫోటో ఫ్రేమ్స్ అవి మనం గట్టు మీద అరేంజ్ చేసుకుంటాం కదా, అలా అరేంజ్ చేసే ప్రాసెస్ లో న్యూస్ పేపర్ వేసి అరేంజ్ చేయకూడదు అని last time one of our సబ్స్క్రైబరే నాకు చెప్పారు. అది గుర్తుంది. కాకపోతే ఇంట్లో కొత్త బ్లౌజ్ పీస్ ఎంత వెతికినా కనిపించలేదు. అందుకనే టెంపరీగా ఇలా న్యూస్ పేపర్ వేసి అరేంజ్ చేశా. కానీ అమ్మ వాళ్ళు వచ్చారు కదా, అత్తయ్యకి చెప్తే తను వెతికి పెట్టించింది. సో కొత్త బ్లౌజ్ పీస్ దొరకగానే ఇంకా మొత్తం అదంతా కట్ చేసి దాన్నే ఇలా అరేంజ్ చేసుకుంటున్నాను. పెళ్ళైన కొత్తలో ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు బ్లౌజ్ పీస్ ఇస్తూ ఉంటారు, లేకపోతే వ్రతాలకి నోములకి బ్లౌజ్ పీస్ ఇస్తారు కదా. అవి జనరల్ గా అయితే మనం బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోము, అవి ఒక పక్కన పెట్టేస్తాం కదా. ఆ బ్లౌజ్ పీసెసే నేను పూజ గదిలోని ర్యాక్స్ మీద అరేంజ్ చేయడానికి యూజ్ చేస్తాను అనమాట. అలా మొత్తం అరేంజ్ చేసేసి ఇంకా పిండి ప్రమిద ఒకటి, తర్వాత ఈ కొత్త దీపారాధన కుందులు డాడీ వాళ్ళు వచ్చారు కదా, ఇంకా వాళ్ళ చేత తెప్పించుకున్నాను. చిన్నగా నిత్యం దీపారాధన కోసం యూజ్ చేయడానికి అని చెప్పేసి ఇవి కొత్తగా తెప్పించుకున్నా. వీటి కాస్ట్ వచ్చేసి 500 రూపీస్. దీపారాధన కోసం అన్ని అరేంజ్ చేశాను, కానీ ఇంకా దీపారాధన అయితే చేయలేదు. ఎందుకు అన్నది చెప్తాను.
ఇంక ఇది వచ్చేసి బ్రౌన్ రైస్ తో చేసిన దోశ బ్యాటర్ అన్నమాట. అసలు ఫర్మెంట్ అవుతుందా లేదా, ఎలా వస్తాయో అనుకున్నాను, కానీ చాలా పర్ఫెక్ట్ గా వచ్చాయి దోశలు కూడా. మన ఛానల్ రెగ్యులర్ గా చూసే వాళ్ళకి తెలిసే ఉంటుంది, నేను వైట్ దోశలు వేయడం చాలా తక్కువ. ఎప్పుడు మిల్లెట్స్ దోశలే వేసేదాన్ని. కాకపోతే ఇక్కడ మ్యారేజ్ అయ్యి వచ్చిన తర్వాత మిల్లెట్స్ ఇవన్నీ నాకు దొరకలేదు, అందుకనే ప్లెయిన్ వైట్ దోశలు వేసేదాన్ని. బట్ బ్రౌన్ రైస్ మనకు అనిపించింది. బ్రౌన్ రైస్ డైరెక్ట్ గా రైస్ లాగా తినడానికి వాళ్ళకి ఇష్టం లేదంట, అందుకనే ఇంకా దోశల్లో వేసేస్తున్నా.
పాపియా.
ఇంకా అలా దోశలు వేస్తూనే ఇంకొక సైడ్ ప్యారలల్ గా సేమియా పాయసం చేస్తున్నాను స్వామివారికి నైవేద్యం పెట్టడానికి. ఇందాక పూజ దగ్గర అన్ని అరేంజ్ చేశాను, కానీ దీపారాధన ఎందుకు చేయలేదు అంటే ఇగోండి నైవేద్యం ప్రిపేర్ చేయలేదు, అందుకనే దీపారాధన చేసుకోలేదన్నమాట. మంచిగా ప్రసాదం అంతా ప్రిపేర్ చేసిన తర్వాత ఇప్పుడు మా హస్బెండ్ వచ్చి దీపారాధన చేస్తున్నారు. మీ అందరికీ నేను మ్యారేజ్ అవ్వక ముందు నుంచే తెలుసు, అమ్మ వాళ్ళ ఇంట్లో మంచిగా పూజలు చేసుకునేదాన్ని. ఈవెన్ మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ కూడా మంచిగా పూజలు చేసుకుంటున్నా. బట్ ఈ రోజు చేసుకునే పూజ చాలా స్పెషల్. ఒకటి మా హస్బెండే ఈ రోజు పూజ అంతా చేశారు మీరు చూసినట్టయితే. అండ్ సెకండ్ థింగ్ అమ్మ వాళ్ళు ఇంట్లోనే ఉన్నారు. అలా కొంచెం స్పెషల్ గా కొత్తగా అనిపించింది ఈ రోజు పూజ చేసుకునేటప్పుడు. మనస్ఫూర్తిగా సెకండ్ వీక్ తిరుమల శనివారాల పూజ అయితే ఇలా చేసుకున్నాము. పూజ అయిపోయిన తర్వాత కాసేపటికి మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. అండ్ ఇప్పుడైతే నేను డాడీ వెళ్ళి బుజ్జిబంగారాన్ని స్కూల్ నుంచి తీసుకొస్తున్నాం. ఇప్పటి వరకు వీడియోలో అమ్మ అత్తయ్య ఎక్కడ కనిపించలేదు కదా, వాళ్ళిద్దరూ చాలా బిజీగా ఉన్నారు. ఏమంటే చెప్పాను కదా మొత్తం హౌస్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారని. సో ఫస్ట్ కిచెన్ నుంచి క్లీనింగ్ స్టార్ట్ చేశారనమాట. ఇంకా బుజ్జిబంగారాన్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చే లోపు అత్తయ్య ఇక్కడ మొత్తం కిచెన్ లో ఐటమ్స్ అన్ని నీట్ గా ఇలా ఆర్గనైజ్ చేసింది. ఇక్కడ మా ఇల్లు చాలా స్పేషియస్ గా ఉంటది, కాకపోతే అవసరం లేని స్టఫ్ అంతా జాగ్రత్తగా దాచుకున్నారు మా అత్తగారు ఇంకా మా ఆయన. సో ఆ స్టఫ్ ఏదైతే అవసరం లేదో అంతా డిక్లటర్ చేసిన తర్వాత ఇంత స్పేషియస్ గా ఉందా కిచెన్ అనిపించింది. చాలా వరకు మొత్తం 80% డీక్లటర్ చేసేసాము. ఇంకా పాపకి స్పెషల్ thanks చెప్పాలి, because తనే మొత్తం డీక్లటర్ చేయడము, క్లీన్ చేయడము, మళ్ళీ అన్ని ఆర్గనైజ్ చేయడము అంతా చేసింది. ఈ లోపు మా పెళ్లి పెద్ద వచ్చారు. డాడీ మా మామయ్యకి ఇచ్చి నాకు పెళ్లి చేయాలి అనుకున్న తర్వాత ఫస్ట్ చెప్పింది ఇతనికి. ఈయన ఎవరో బయట వాళ్ళైతే కాదు, మా చిన్న మామయ్య.
So he is the one who taken all the initiative of our marriage. And మా మ్యారేజ్ జరిగిందంటే వీళ్ళిద్దరి డెసిషన్ వల్లనే. మామయ్య, డాడీ ఇద్దరు మంచిగా కూర్చొని కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నారు. ఈ లోపు అమ్మ వాళ్ళ క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఇంకా అవుతూనే ఉండింది. నేనైతే మాత్రం హ్యాపీగా ఒక 3-4 అవర్స్ సౌండ్ స్లీప్ వేసాను. మంచిగా లేచి ఇప్పుడైతే గుమ్మం అంతా క్లీన్ చేసుకుంటున్నా. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఓపెన్ స్పేస్ ఎక్కువ, అండ్ that ఆవులు, పందులు ఇవన్నీ ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఆవు ఎప్పుడు ఇంట్లోకి వచ్చిందో చూడలేదు, వచ్చి మంచిగా పేడేసి వెళ్ళిపోయింది అనమాట. జనరల్ గా మొక్కలు బాగా గ్రో అవ్వాలంటే నేనైతే వైజాగ్ లో ఆవు పేడ కొనుక్కొని మరీ వేసేదాన్ని ఎరువు కింద. కాకపోతే ఇక్కడ ఫ్రెష్ గా ఆవు పేడ దొరికేసరికి వెంటనే ఇంకా అదంతా క్లీన్ చేసి మొక్కలకి వేసేసా. ఈవినింగ్ టీ, స్నాక్స్ వర్క్ అంతా అత్తయ్య వాళ్ళే చూసుకున్నారు. నేనైతే ఆరాంగా కూర్చొని కొన్ని బట్టలు ఉంటే అవన్నీ నీట్ గా ఫోల్డ్ చేసుకుంటూ ఉన్నాను. అప్పుడు సడన్ గా గుర్తొచ్చింది, అవును నా బెడ్రూమ్ కూడా ఒకసారి నీట్ గా క్లీన్ చేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అత్తయ్య హెల్ప్ అడిగి ఇంకా నేను అత్తయ్య ఇద్దరం కలిసి బెడ్రూమ్ లో ఉన్న వార్డ్రోబ్ అంతా నీట్ గా క్లీన్ చేసుకున్నాం. ఈసారి డాడీ ఇంటికి వెళ్ళిపోతానని ఏం అనలేదు, కామ్గానే ఉన్నారు. చూడాలి ఎన్ని రోజులు ఉంటారో మరి నాకు తెలియదు. ఈసారి ట్రిప్ లో అమ్మ అత్తయ్య ఇద్దరికి సరదా వదిలిపోయింది. అమ్మ ఇంకా కొంచెం తక్కువేమో కానీ అత్తయ్య మాత్రం ఒక్క సెకండ్ కి కూడా కూర్చోలేదు. కంటిన్యూస్ గా పని చేస్తూనే ఉండింది. ఐదర్ క్లీనింగ్ కానీ, ఆర్గనైజింగ్ కానీ, డస్టింగ్ కానీ, మొత్తం ఈ హౌస్ అంతటిని 2 డేస్ లో క్లీన్ చేసేసిందంటే మీకే అర్థం అవ్వాలి. వాళ్ళు ఇక్కడ నాకు ఏ పని చేయకుండా అలానే కూర్చొని ఉంటే ఒక్కదాన్ని నేను ఎలా హ్యాండిల్ చేస్తాను, ఎట్లా ఆర్గనైజ్ చేసుకుంటాను, డస్టింగ్ అవన్నీ అంటే నాకు రీసెంట్ గానే కదా నోస్ సర్జరీ అయింది, సో నేను ఎక్కడ ప్రాబ్లం మళ్ళీ ఫేస్ చేస్తానేమో అని చెప్పేసి పాపం ఈసారి వాళ్ళిద్దరూ చాలా కష్టపడి నాకు అన్ని అరేంజ్ చేసి ఇచ్చి ఇంకా ఈ రోజుకైతే హాఫ్ కిచెన్ ఇంకా అలానే మా బెడ్రూమ్ క్లీనింగ్ వరకు కంప్లీట్ అయ్యాయి. ఇక్కడితో అయిపోయింది అనుకుంటున్నారా? కాదు కాదు, ఇంకొక bedroom and hall, dining area అదంతా క్లీన్ చేయాల్సింది ఉంది. ఈ రోజు ఇంకా వాళ్ళకి అస్సలు ఓపిక లేదు కాబట్టి ఇక్కడితో ఈ వర్క్స్ అన్ని ఎండ్ చేసేసారు. ఇంకా అలానే ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నా. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే like, share, comment and please do subscribe to our channel. Don't forget to press the bell icon for more videos. So ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు take care and bye.